Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ సనాతన సంస్కృతి వేదికకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము భారతీయ సంస్కృతిలో ఉన్న అనేక రకాలైనటువంటి విశేషాలను, విషయాలను తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి, అక్షింతలు వేస్తారు కదండి మనకి పెద్దలు దీవించేటప్పుడు, దీనిలో ఉన్న ఆంతర్యం ఏంటి అనే విషయాన్ని గురించి తెలుసుకునే కంటే ముందుగా మన హిందూ ధర్మానికి సంబంధించిన ప్రతి ఒక్క ఆచారాన్ని, అలవాట్లను గౌరవించి ముందు తరాలకు, అంటే మన పిల్లల ద్వారా ముందు తరాలకు తీసుకువెళ్ళాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మన భారతీయ సంస్కృతి విషయాలకు మీకు కూడా ఒకసారి welcome.
చాలా సంతోషం. పాటించాలి.
అవును, పెద్దలు ఏదైనా ఒక విషయాలు బర్త్డే అప్పుడు కావచ్చు, లేదంటే పెళ్లి రోజులు, ఇట్లా ఏదైనా పండుగ రోజుల్లో, స్పెషల్ రోజుల్లో దీవిస్తూ ఉంటారు కదా. దీవించేటప్పుడు అక్షింతలు వేస్తారు.
అవును,
ఈ క్రమంలో ఉన్న అంతరార్థం ఏంటి ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన సనాతన హైందవ సంప్రదాయ వేదిక అయినటువంటి సనాతన సంస్కృతికి స్వాగతం అండి. అక్షతలు వేయించటంలోని అంతరార్థం, అక్షతలు ఎందుకు వేయించాలి, అసలు అక్షంతలు ఎందుకు వేయిస్తారు, ఏ పువ్వులో జల్లించవచ్చు కదా, అక్షంతలే ఎందుకు వేయిస్తారు అనంటే, అక్షతలు అనేవి పసుపు రాసి, అంటే పసుపును కొద్దిగా నీరు కలిపి తడిపినటువంటి బియ్యం.
అవును, బియ్యం. అవును,
ఆ అక్షతలు, అక్షత అక్షత అన్న మాటకి అర్థం ఏంటంటే క్షతము కానిది, అంటే నశించనిది, నశించనిది అని అర్థం.
నశించినది.
అక్షతలు అంటే ఆశీర్వాద బలంతో కూడుకున్నటువంటి అక్షతలు. పసుపు మనకి శుభానికి చిహ్నంగా భావిస్తాము. అలాగే బియ్యము, బియ్యం కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బియ్యాన్ని పసుపుని కలిపి అక్షతలు చేస్తారు.
అవును,
క్షతము కానివి అక్షతలు. అటువంటి క్షతము కాని అంటే పాడైపోని, నాశనం కాని దీవెనలు అనేది ఆ అక్షతల రూపంలో వాళ్ళ చేతుల ద్వారా అవసరమైన వారి తల మీద వేయిస్తారు.
ఓహో.
ఎందుకంటే ఎన్నటికీ కూడా వాళ్ళకి తరగనటువంటి, అయిపోనటువంటి, పాడైపోనటువంటి దీవెనలు వాళ్ళని సదా వెన్నంటి ఉండాలి అనేటటువంటి మంచి ఉద్దేశంతో మంచి వాక్యాలు ఆశీర్వాదంగా చేస్తారు. నూతన దంపతులకైతే సత్సంతాన ప్రాప్తిరస్తు, అన్యోన్య దాంపత్య ఫల సిద్ధిరస్తు ఇలా అంటారు.
అవును అవును
ఆడవారికి, పెళ్ళైన ఆడవారికి అయితే దీర్ఘ సుమంగళీ భవ అంటారు. అదే గనక మగవారికి అయితే ఆయుష్మాన్ భవ అంటారు.
అంటారు.
చిన్నపిల్లలకైతే ఆయుష్మాన్ భవ అంటారు. మరీ చిన్నపిల్లలకి. కాస్త పెద్ద వయసు కన్యలకైతే వివాహ ప్రాప్తిరస్తు, కళ్యాణమస్తు ఇలా దీవిస్తారు.
ప్రాప్తిరస్తు. అవును.
ఎందుకు దీవిస్తారు అని అంటే వాళ్ళకి తరగని శుభములు చేకూరాలి అని, ఎప్పటికీ పూర్తి కానటువంటి శుభాలు వాళ్ళ జీవితంలో ఎంటర్ అవ్వాలన్న ఉద్దేశంతో ఆశీర్వాదం అనేది చేయిస్తారు. అందుకే ఆశీర్వాద బలం అనేది చాలా అవసరం.
అవును.
మన చిన్నప్పుడు పుట్టినరోజులకి వీటికిను పెద్దవాళ్ళకి కాళ్ళకి పాద నమస్కారం చేయడం, పెద్దవాళ్ళని ఎవరినైనా చూడగానే ఒకసారి వంగి వాళ్ళ పాదాలకి అంటి నమస్కారం చేయడం అనేది ఒక సత్సంప్రదాయం అనేది మన హైందవ సంస్కృతిలో చెప్పబడింది.
అవును.
ఇప్పుడు అవన్నీ కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి వచ్చేసింది. ఈ భూమికి బొక్కడు హైట్ ఉండడు, వాడికి ఇగో వంగడానికి, మళ్ళీ లేవకుండా నడుము ఎరగొడితే అప్పుడు తెలుస్తుంది అది. అలా వంగోనే ఉంటారన్నమాట గూనిలాగా. అంటే పెద్దవాళ్ళ దగ్గర తల వంచటానికి కూడా అహంభావం. వాళ్ళని అలా తయారు చేసేది తల్లిదండ్రులే, ఇంకా అందులో డౌటే లేదు. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు తల్లిదండ్రుల అండర్లో ఉంటారు వాళ్ళు.
అవును. ఉంటారు. అవును.
అంటే ఎక్కడెక్కడ తిరిగినా ఎలా ఏడిసినా వాళ్ళు ఎక్కువగా చూసేది వీళ్ళని, వీళ్ళు ఎక్కువగా చూసేది వాళ్ళని, అంతే కదా. కొంచెం కూడా మంచి చెడులు పట్టించుకోకుండా అట్లాగా అలవాటు చేసేస్తున్నారు. తర్వాత పుట్టిన దినాల్లో, పుట్టినరోజులకి వాటికి, పెళ్లి రోజు సెలబ్రేషన్స్కి పెద్దవాళ్లతో కలిసి గడపడం అనేది ఒక ఇబ్బందికరమైన అంశంగాను, అవసరం లేని విషయంగాను, చాదస్తంగాను ఒక కొత్త కలర్ ఇస్తున్నారు.
అవును.
ఇంకా చాలా చాలా విషయాలు, దౌర్భాగ్యకరమైన విషయాలు అలవాటు చేసేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎందుకు వింటారు? ఆశీర్వాదంలో ఉండేటటువంటి గొప్పతనం వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళ బొంద ఏమీ తెలియదు. తెలియదు సరికదా మా వాడు ఏ ఏమ్మా ఇప్పుడు ఏంటంటే అందరికీ తల్లిదండ్రుల్ని కలవగానే వెళ్ళి హగ్ చేసుకోవడం, ఈ హగ్ కల్చర్ ఏంటో తెలియదు.
హగ్ చేసుకోవడం ఏంటి? కూర్చుని పని ఏదో చేసుకుంటున్న తల్లి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకోవడం, ఊరి నుంచి వచ్చిన కొడుకు, ఇలాంటివన్నీ ప్రోత్సహిస్తున్నారు అంతే.
అంటే హగ్ చేసుకోవటంలో తప్పు లేదు, బట్ దాంతోపాటు అసలు మన ట్రెడిషన్లో ఉన్న
తప్పు కాదు, ఆ తప్పు కాదు. ముందర కాళ్ళకో దండం పెట్టి, తల్లి కాబట్టి ముందు కాళ్ళకో దండం పెట్టి తర్వాత హగ్ చేసుకుంటే ఒక ఆనందం.
అవును. కాదు. అదే అంటున్నా. తర్వాత అవునవును.
అంతేగాని ఏమిటో తెలియదు మరి అటువంటి వ్యవహారాలన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అంటే పిచ్చి పిచ్చి పోకళ్ళకి పేరెంట్స్ పోవడం వల్ల వస్తున్నాయి. పేరెంట్స్ పోవడం వల్ల వస్తున్నాయి. కాకపోతే ఇదంతా చాదస్తం, గాడిద గుడ్డు, ఈ రోజుల్లో ఎవరున్నారు, ఏమీ అవసరం లేదు, మా అబ్బాయి కూడా నన్ను హగ్ చేసుకుంటే చేసుకో, ఎవడు కాదన్నాడు. రేపు పొద్దున్న నిజంగానే హగ్ చేసుకునే సమయానికి ఆ అబ్బాయికి హగ్ చేసుకోవడానికి మరో తోడు ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆ అబ్బాయిలకి పిల్లలకి తల్లిదండ్రులు ఒక భారంలాగా అనిపిస్తారు. ఎందుకంటే హగ్ చేసుకోవడం తప్పు కాదు, కాకపోతే ఏంటంటే సనాతన పద్ధతిలో తల్లిదండ్రులు మన బాధ్యత, భారం కాదు అనే ఆలోచన వాళ్ళల్లో చిన్నప్పటి నుంచి డెవలప్ చేయాల్సింది మనమే.
అవును. తీసుకురావాల్సిన బాధ్యత.
వాళ్ళు ఎంత మోడర్న్గానైనా ఉండని, తల్లిని తల్లిలాగా తండ్రిని తండ్రిలాగా చూడాలి, చూసేటట్టు వీళ్ళు చెయ్యాలి.
అవును. అవును.
ఇది చెయ్యకపోతే అక్షతలు కాదు కదా, దేవుడే దిగొచ్చి దీవించినా వీళ్ళు మారరు. అసలు ఆశీర్వాదం యొక్క ప్రయోజనం ఏంటి, గొప్పదనం ఏంటి అన్నది కూడా వీళ్ళు చెప్పరు, వాళ్ళు తెలుసుకోరు.
అవును.
ఎందుకంటే వీళ్ళకు కూడా దాని మీద నమ్మకం ఉంటే వాళ్ళు వాళ్ళకి చెప్తారు. తొక్కలే తొక్కలే అంటే తొక్కలే అని నేను, అందుకే ఓల్డేజ్ హోములు నిండుతున్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మారుతున్న కాలానికి మనం మారచ్చు, కానీ ఎప్పటికీ తల్లి తల్లే, తండ్రి తండ్రే, భార్య భార్యే, ప్రియురాలు ప్రియురాలే. ఏదైనా తేడా వస్తే కానీ తెలిసిరాదు కథ ఏంటో. అందువల్ల ఏంటంటే సనాతన సంప్రదాయ వైఖరి పిల్లలకి అలవాటు చేద్దాం.
అవును.
వాళ్ళు పెద్దయి వాళ్ళ పిల్లలు, వీళ్ళేంటంటే ఇరవై ఏళ్ళు వస్తే కానీ నిన్ను వదలరు. నీ పిల్లలు అంటే మన పిల్లల తాలూకా పిల్లలు వాళ్ళని ఐదేళ్లకే వదిలేస్తారు.
వదిలేస్తారు. అంటే ఇదే దారిలో వెళ్తే.
అంతే, ఇంకేమవుతుంది?
అవును.
అందువల్ల సనాతన సంప్రదాయం తాలూకా షాడో యొక్క రుచిని, అంటే అందులో ఉండే మమతని వాళ్ళకి అలవాటు చేస్తే కనీసం తరువాత తర్వాత వాళ్ళు ఏది ప్రేమ ఏది కాదు అన్నది తెలుసుకుంటారు. అందువల్ల అక్షతలు వేసి దీవించటం ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ తల మీద అక్షతలు పడవు.
అవును.
ఆ అక్షతలకు సంబంధించిన విశేషాలు తర్వాత చిన్నప్పటి నుంచి పిల్లలకు అలవాటు చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే.
అవును.
అది లేకపోతే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేం. సో ఇక మీదటైనా తరువాత తరాల వాళ్ళకి అందించే క్రమంలో అక్షతలు, అక్షతల ప్రాశస్త్యం, ఆశీర్వాదం, ఆశీర్వాదం తాలూకు అవసరం, మన సనాతన భారతీయ సంస్కృతిలో ఏం చెప్పారు, ఇటువంటి విషయాలన్నీ కూడా కొంచెం మనసుకు వంట పట్టించుకుని, ఎంత మోడర్న్ అయినా అన్నమే కదా తింటున్నాం.
అంతే కదా. ఎంత మోడర్న్ అయినా పాపం బట్టలే వేసుకుంటున్నాం. ఇటువంటి విషయాలన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఆలోచించండి, పిల్లల్ని అర్థవంతంగా పెంచండి. ఇంకా అంతకు మించి చెప్పడానికి ఏముందండి, మన సనాతన సంప్రదాయ ధర్మ పరిరక్షణ ట్యాగ్ లైన్లు పెట్టుకుంటేనో, వీడియోలు చేస్తేనో, లేకపోతే ఇంటి ముందు రాసుకుంటేనో, లేకపోతే జెండాలు అట్టుకు తిరిగితేనో రాదండి. మన ఇంట్లోంచే మొదలు కావాలి ఏ మార్పు అయినా. సో మంచి మార్పు, ఆరోగ్యకరమైన సమాజం కోసం ఆశిస్తూ, మరింతగా ఆకాంక్షిస్తూ, అది పగటికలగా మిగిలిపోకూడదని వాంఛిస్తూ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై సనాతన ధర్మ సంస్కృతి. అందరూ బాగుండాలి, ఇంకా ఇంకా మన సంస్కృతి పరిఢవిల్లాలి. అట్లాగే అందరికీ నమస్కారం, జై హింద్.
పెద్దలు దీవించేటప్పుడు అక్షింతలు వేసే క్రమంలో వెనకాల దాగున్న విశిష్టతను మాకందరికీ అర్థమయ్యేటట్టు వివరించినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన సంస్కృతికి, అంటే హైందవ సంస్కృతికి సంబంధించిన విషయాలను మనం గమనించి ముందు తరాలకు మన పిల్లల ద్వారా తీసుకెళ్లవలసిన కనీస బాధ్యత మనపైనే ఉంది అని గ్రహించి అది తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాను. ధర్మో రక్షతి రక్షితః.